హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరైతే? చూడండి, మా వాళ్ళకైతే ఈ సమ్మర్కి నేనైతే ఇలాంటి కేర్ అయితే తీసుకుంటున్నాను. మీరు అనేది ఎలాంటి కేర్ తీసుకుంటున్నారో అనేది నాకు చెప్పండి. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఈ సమ్మర్కి అయితే పిల్లలకైతే బాగా స్వెట్టింగ్ వస్తూ ఉంటుంది. అది పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు కూడా స్వెట్టింగ్ రావడం వల్ల హెయిర్ అనేది హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుందండి. చూడండి, నేనైతే ఈ కర్డ్ అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. ఒక ప్యాక్ అయితే రెడీ చేస్తున్నాను. ఇలాంటి ప్యాక్ అయితే ట్రై చేయండి. చూడండి, కర్డ్ అలాగే lemon, అలాగే ఇదైతే నేను ప్రిపేర్ చేసుకున్న కలబంద oil అండి. నా ప్రీవియస్ వీడియోలో ఉందనమాట కలబంద oil అయితే ఎలా ప్రిపేర్ చేసుకున్నాం ఏంది అనేది. చూడండి, కర్డ్ అనేది మనం మంచిగా బాడీలో హీట్ని కూడా తగ్గిస్తుంది. బాగా మన హెడ్ అనేది బాగా హీట్ ఎక్కినప్పుడు ఈ పెరుగును పెట్టుకోవడం వల్ల కూడా మనకి మంచిగా హీట్ అనేది తగ్గిస్తుంది. అలాగే ఇది యూజ్ చేయండి. నేను కలబంద oil అయితే ఒక స్పూన్ వేసేసి మిక్స్ చేస్తున్నాను అనమాట. పెరుగు అలాగే కలబంద oil, lemon అయితే మిక్స్ చేశాను అనమాట. బాగా ఇలా మిక్స్ చేసేసి బాగా అప్లై చేయండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుందండి అందరికీ. ఎందుకంటే బాగా స్వెట్టింగ్ వస్తూ ఉంటుంది. వీక్లీ మినిమం ఒక్క వన్ టైం అయినా యూజ్ చేయండి అనమాట. హెడ్ బాత్ అయితే వీక్లీ టూ త్రీ టైమ్స్ అయితే చేపియండి. కొంచెం హెయిర్ ఫాల్ అనేది కాకుండా ఉంటుంది. కేర్ ఈ విధంగా అయితే మనం హెయిర్ని కేర్ తీసుకోవాల్సి ఉంటుంది ఈ సమ్మర్కి అయితే. చూడండి, నేనైతే అప్లై చేస్తున్నాను మా వాళ్ళకైతే. ఈ కలబంద oil గురించి కూడా మన ప్రీవియస్ వీడియోలో ఉందండి. ఇది కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. కోకోనట్ ఆయిల్ దీంట్లో నేనైతే ఇంకా కలబంద ఇంకా బాదం ఆయిల్ అయితే మిక్స్ చేసి చేసుకున్నాను అనమాట. ఇది కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. హెయిర్ అనేది మంచిగా సిల్కినెస్ ఇస్తుంది అనమాట. ఈ పెరుగు అనేది పెట్టడం వల్ల కూడా మనకి బాడీలో హీట్ హీట్ని తగ్గిస్తుంది అనమాట. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే హెయిర్ అనేది మనం కేర్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఈ సమ్మర్కి అయితే మనకు కూడా చిరాకు చిరాకుగా ఉంటుంది, పిల్లలకు కూడా అలాగే అనిపిస్తుంది అనమాట. నేనైతే వీక్లీ త్రీ టైమ్స్ అయితే చేపిస్తున్నాను అనమాట హెడ్ బాత్ అయితే. చూడండి, మంచిగా ఈవినింగ్ టైం అయితే అప్లై చేసుకొని టూ త్రీ అవర్స్ ఉంచుకొని, టూ అవర్స్ అయినా మినిమం ఉంచేసేసుకొని నైట్కి అయితే హెడ్ బాత్ చేసేయండి. ఫ్రెష్గా అనిపిస్తుంది, పిల్లలకు కూడా మంచిగా అనిపిస్తుంది. చూడండి, ఇలా అయితే అప్లై చేసుకుంటున్నాను నేనైతే. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. నేనైతే ఇద్దరికీ అప్లై చేస్తున్నానండి. చూడండి, పెరుగు అనేది మంచిదే కదండి, హెడ్కి ఇట్లా మనం అప్లై చేయడం వల్ల కూడా చాలా మంచిది. మంచిగా షైన్నెస్ కూడా ఇస్తుంది అనమాట. మంచిగా ఇట్లా పైకి పెట్టేసేసుకొని హెడ్ బాత్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది పిల్లలకు కూడా. లైక్ చేయండి. చివరిలో అయితే మన వీడియో అయితే వాచ్ చేస్తున్నారు, లైక్ అయితే ఏముందిలే అని లైక్ చేయట్లేదండి. లైక్ చేస్తే ఏమవుతుందండి, లైక్ కూడా మనకి సపోర్ట్ని ఇస్తుంది నాకైతే చాలా వరకు. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. చూడండి, మంచిగా ఇట్లా అయితే అప్లై చేశాను అనమాట. ఒక లైక్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి, నేను చెప్తానే ఉన్నాను ప్రతి వీడియోలో అయితే.
చూడండి, ఇద్దరికైతే ఇలా అప్లై చేశాను అనమాట. ఈవినింగ్ టైంలో నేను ఒక టూ అవర్స్ ఉంచిన తర్వాత హెడ్ బాత్ చేపిద్దామని ఈవినింగ్ టైం అయితే అప్లై చేశాను అనమాట. ఈరోజు అయితే ఇలా అయితే అప్లై చేశాను. మీరు కూడా అయితే ట్రై చేయండి ఈ సమ్మర్కి అయితే ఈ ప్యాక్ని అయితే. ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. నచ్చింది అనుకున్నానండి, నచ్చితే లైక్ చేయండి. ఫైనల్గా ఇదండి. Okay, thank you for watching అండి. Bye bye.